నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
సమస్యను ఎట్లా పరిష్కరిస్తారు? దానిలో చిన్న ఏంటంటే ఒక ఎడిషన్, మీరు చెప్తున్నదంతా బాగుంది, ఎలగలేరు రెగ్యులేటర్ చేశారని చెప్పి, తర్వాత ఆ రోజు ఎలగలేరు రెగ్యులేటర్ ఎత్తేయాల్సి వచ్చింది అనుకున్నాను, ఎందుకంటే నుంచి వెనక్కి రావటం.
గత ఏడాది బుడమేరు ప్రవాహం వల్ల లక్షలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. అనేక గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడ్డారు. అనేక చెరువులు గండ్లు పడ్డాయి, కాలువలో గండ్లు పడ్డాయి.
మీరు ఎక్కడైనా చూసుకోండి, డెల్టా
విజయవాడ పట్టణం సగం భాగం మరి నీరు ముంపు గురైపోయింది.
గోదావరి కృష్ణా డెల్టా డ్రైన్స్ వెళ్ళి సముద్రంలో కలిసే దగ్గర యువతల కొంచెం ఒక లాక్ ఉంటుంది, రెగ్యులేటర్ పెడతారు కదా, ఎందుకంటే బుడత వచ్చినప్పుడు సముద్రం వెనక్కి వచ్చి
ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. అంతేకాకుండా విజయవాడ కింద భాగం కొల్లేరు వరకు కృష్ణా జిల్లాలో కూడా తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. కొల్లేరులో ప్రవాహం వచ్చి ఆ నీరు ఉప్పుటేరు ద్వారా సముద్రంలో కలిసే వరకున్న ఆక్రమణ ద్వారా కూడా అనేక పంటలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది.
ఊళ్ళు మునిగిపోకుండా చేస్తారు. ఇక్కడ కూడా ఈ అవుట్ గోయింగ్ కెనాల్
మరి సమస్య ప్రతి ఏడాది వస్తుంటుంది, ప్రతి నాలుగైదు సంవత్సరాల వరకు తీవ్రమైన సమస్యగా అది దాపురిస్తూ ఉన్నది.
పోలవరం కెనాల్ వెళ్ళి కలిసి అవుట్ గోయింగ్ కెనాల్ కలుస్తుంది కదా, కొల్లేరు
ఏ ప్రభుత్వం ఉన్నా ఈ సమస్య పరిష్కారానికి ఒక శాస్త్రీయ అవగాహనతో కనిపించట్లేదు.
సంఘం అని పెట్టారు దాని పేరు. ఈవెంట్ మేనేజ్మెంట్ యాక్చువల్గా హారతలు ఇవ్వాలి, బాగానే ఉంది, చేయండి, హారతలు ఇవ్వండి, చేయండి, ఈవెంట్ మేనేజ్మెంట్ మీరు ప్రచారం చేస్తారు, కానీ కనీసం ప్రజా సమస్యలు పరిష్కరించేటప్పుడు పరిష్కరించే విధంగా ఉండాలి కదా.
ఏదో సమస్య వస్తుంది, స్పందిస్తున్నారు, అంతవరకే పరిమితం అవుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందుకని ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి బుడమేరు శాశ్వత పరిష్కారానికి నాలుగు భాగాలుగా విభజించి దానికి అవసరమైనటువంటి నిధుల్ని వెచ్చించి పరిష్కారం చేయాలి.
చర్యలు కూడా తీసుకోవాలి కదా, పరిష్కరించడానికి కూడా పనికిరావాలి కదా. అటువంటి ఒక రెగ్యులేటర్ కట్టాల్సినటువంటి అవసరం మేము వరద వచ్చినప్పుడు ఇంజనీర్స్తో మాట్లాడాను, ఇరిగేషన్ పెద్ద అంటే మాట్లాడినప్పుడు
మొదటిది వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ అంటే రెడ్డిగూడెము, ఏకొండూరు, జీకొండూరు, మైలవరం, ఇబ్రహీపట్నం ఈ ప్రాంతాల నుంచి వచ్చే నీరు వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గరకు రాకోకుండానే మినీ రిజర్వాయర్ని ఒక నాలుగు నిర్మించినట్లయితే ఆ నీరు అక్కడ నిలవ ఉంటుంది.
వెనక నుంచి వెనక్కి వరద వచ్చింది కదా, రెగ్యులేటర్ ఎందుకు కట్టలేదండి అని అడిగాను. బేసిక్గా జరుగుతాయి ఉన్నాయి
ఆ నీరుని తాగునీరుకి, సాగునీరుకి గ్రామీణ ప్రాంతాల్లో ఉపయోగించుకోవచ్చు.
సరే సరే వెళ్ళి చూస్తాడనమాట.
ఆ ప్రయత్నం చేయమని పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే ఏసీ మిత్రా కమిటీ చెప్పింది, దాన్ని నిర్వీర్యం చేశారు.
చాలా రెగ్యులేటర్ చూశాడు. కాబట్టి ఈ బుడమేరు డైవర్షన్ ఏదైతే అంటున్నారు దాంట్లో ఈ రెగ్యులేటర్ పెట్టాలనేది కూడా మనం ఒక శంకర్ గారు
తర్వాత బుడమేరు నుంచి డైవర్షన్ కాలువ అరవై నాలుగులో తవ్వి కృష్ణానదిలోకి పంపిస్తున్నారు ఈ వరద నివారణ కోసం. ఆ వరద నివారణ కోసం ఏర్పాటు చేసిన డైవర్షన్ ఛానల్ మొదట ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు, ఆ తర్వాత పదిహేను వేల క్యూసెక్కులకు పెంచారు.
కూడా ఒకటి చెప్పారు, మీరు చేస్తున్నంత చాలా సమగ్రంగా చేశారు, అధ్యయనం అంతా చేశారు. ఈ స్కీమ్లో
ఈ లోపుగా పోలవరం ద్వారా వచ్చే నీళ్లు కూడా budameru డైవర్షన్ ఛానల్ ద్వారా కృష్ణానదులకు పంపుతున్నారు.
అవుట్ గోయింగ్ కెనాల్ పోలవరం కెనాల్ కలిసి సంఘం అక్కడ కూడా రెగ్యులేటర్, ఒక రెగ్యులేటర్ రెగ్యులేటర్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ డైవర్షన్ కాలువ నిర్మించేటప్పుడు ఇబ్రహీపట్నం థర్మల్ స్టేషన్ లేదు.
వెనక కృష్ణానది కూడా ఆ రోజున గవర్నమెంట్ ఉన్న టైంలో వస్తే అంతటి కూడా ఎంత అవుతుందన్నారు, పన్నెండు లక్షల దాటింది.
ఆ కాలువ వచ్చిన తర్వాత థర్మల్ స్టేషన్ చుట్టుపక్కల నిర్మాణాలు చేశారు. అక్కడ విస్తరింప విస్తరింప చేయడానికి అవకాశం లేకుండా పోయింది. అందుకని ఆ వరద నీరు కృష్ణానదిలోకి వెళ్ళటానికి ఒక సమస్యగా మారింది.
పది లక్షల క్యూసెక్లు వచ్చినప్పుడే ఈలప్రోలు మునిగింది, వెనక్కి నీరు వచ్చి ఈలప్రోలు ప్రాంతం బుడమేరు కూడా రావటం జరిగింది, ఎక్కువగా నీరు.
అదే సమయంలో కృష్ణానదిలో పదకొండు పన్నెండు అడుగులు హైట్లో నీరు కనుక వస్తే ఈ బుడమేరు నీళ్ళు కృష్ణానదిలోకి రిసీవ్ చేసుకోదు, అది వెనక్కి కొడుతుంది.
మొన్న ఇంకా ఎక్కువ వచ్చింది.
మనం జరిగింది అదే.
కాబట్టి ఎప్పుడు వరద పెరిగినా కూడా వచ్చే అవకాశం ఉంది.
అందుకని దీనికి ఒక పరిష్కారం ఏంటంటే ముందు మినీ రిజర్వాయర్లు కోతుల వాగు మీద, తర్వాత పులివాగు మీద, కొండవాగు మీద, ఓ లోయ వాగు మీద కట్టినట్టయితే ఒక ప్రజలకు ప్రయోజనం ఉంటుంది, ముంపు నివారించవచ్చు.
కాబట్టి ఇది ఆలోచించాలి. అటు పోతే పోనీయండి, అటు పడకుండా ఉంటే మరి హైదరాబాద్ గురించి కదా, అమరావతి గురించి మరి అది చెడ్డ పేరు కానీ
రెండోది, రాయనపాడు నుండి గుంటుపల్లి మీదుగా కృష్ణానదిలోకి ఒక మరొక డైవర్షన్ ఛానల్ నిర్మాణం చేసినట్లయితే తక్కువ ఖర్చుతోనూ తక్కువ నష్టంతోనూ ప్రజలకు ఎక్కువ మేలు జరిగే పద్ధతిలో అది చేయొచ్చు.
ఏదైనా ఆలోచించే వాళ్ళు కూడా ఉండొచ్చు ప్రభుత్వం. ఖచ్చితంగా మనం ఈ స్కీమ్లో భాగంగా రెగ్యులేటర్ ఒకదాన్ని ఏర్పాటు.